టూ మైక్స్ అయితే ఇచ్చాడు అనమాట ఇక్కడ.
నేనైతే పర్సనల్గా ప్రిఫర్ చేస్తాను, ఇదే నేను తీసుకోమని అంటాను. సో కోసమే ఇప్పుడైతే ఒక మైక్ అయితే తీసుకొచ్చాను. లో బడ్జెట్లో కొత్త క్రియేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే నేను బెటర్. ప్రెజెంట్ వచ్చేసి హై లెవెల్లో ఉందన్నమాట. ఇది మైక్ నాయిస్గానే ఉంది. సో మనం నైంటీ మీటర్స్ అయితే వచ్చామండి మనం ఇప్పుడు. సో మీకు అయితే చాలా బాగుందండి. నేనైతే హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. So welcome to my channel Karthik the traveller. So వీడేంటి ఏదో బాక్స్ పట్టుకొని చూస్తున్నాను అనుకుంటున్నారా? సో అవునండి, ఇది చెప్పడానికి అయితే మీ ముందుకు వచ్చాను ఇప్పుడు. సో మన ఛానల్లో చాలా రోజుల నుంచి మైక్ లేకుండా సో చాలా వీడియోలు అయితే చేశాను అనమాట, షార్ట్ వీడియోస్. సో చాలామంది కామెంట్ చేశారు, మన నీ ఈ వాయిస్ బాగోలేదు, I mean voice over బాగోలేదు. సో చాలామంది చాలా కామెంట్ చేశారు అనమాట. సో మీ అందరి కోసమే ఇప్పుడైతే ఒక మైక్ అయితే తీసుకొచ్చాను. సో ఈ మైక్ చెప్పే ఈ మైక్ గురించి చెప్పే ముందు నేనైతే ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్పాలన్నమాట మీకు. సో అదేంటంటే, నేను ఇది నేను చేసే వీడియోస్లో ఇది మొదటి వీడియో అనమాట. అంటే లెంత్ వీడియోస్లో ఇది నా మొదటి వీడియో అనమాట. సో నేను ఏదైనా మిస్టేక్ చేసినా, సో అలాగే ఏదైనా తప్పుగా మాట్లాడినా, ఏదైనా తప్పుగా రాంగ్గా ఏదైనా చేసినా సరే నన్నైతే క్షమిస్తారని కోరుకుంటున్నా. సో చూసారు కదా, ఇప్పుడే ఇలా మాట్లాడుతున్నాను, తడబడుతున్నాను. సో ఫస్ట్ వీడియో కాబట్టి నేను కొద్దిగా ఎక్కువగా మాట్లాడలేను. సో ఏం మాట్లాడుతున్నాను కూడా నాకే తెలియదు అనమాట. అంటే I mean ఏం మాట్లాడాలో కూడా తెలియదు. సో మీ అందరూ అడ్జస్ట్ అయ్యి చూస్తారనుకుంటున్నా. సో చూస్తారులేండి. సో మనం అయితే ఇంకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇది ఫస్ట్గా మనకి త్రీ టైప్స్ ఉంటాయి అనమాట. సో దీని దీన్ని నేమైతే మీకు చెప్తాను ముందుగాన. సో ఇట్లా కాదండి, మీకు అన్బాక్సింగ్ చేసినట్టు చెప్తాను అనమాట. అన్ని డీటెయిల్స్ మీకు అన్ని పూర్తిగా చెప్తాను అనమాట. సో వీడియోని అయితే ఫుల్గా అయితే చూసేయండి, మీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి. సో మీరైతే నాకు ఏదైనా సపోర్ట్ చేస్తారంటే ఒక సబ్స్క్రైబ్, ఈ వీడియోని ఫుల్గా చూసి వెళ్తారని కోరుకుంటున్నా. సో ఇంక ఇంకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోతే వచ్చేసేయండి.
సో ముందుగా మీకు దీని ప్రైస్ అయితే చెప్తాను అనమాట. సో దాని తర్వాత దీనిలో ఉన్న ఫ్యూచర్స్ అండ్ అలాగే దీంట్లో ఉన్న ఏంటంటే ఏంటంటే ఐటమ్స్ ఇచ్చాడో అన్నీ చెప్తాను అనమాట. సో ముందుగా దీని బ్రాండ్ వచ్చేసి Hollyland A one mic అనమాట, లార్క్ ఏ వన్ మైక్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి అమెజాన్లో నాకు వచ్చేసి ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ అయితే పడింది అనమాట. సో ఇలా ఇది ఒకటే కాదండి, మనకి ఇది త్రీ ఫ్యూచర్స్ కింద వస్తుంది అనమాట. అంటే త్రీ ప్రైజెస్ కింద వస్తుంది అనమాట. ఫస్ట్ మనకి వచ్చేసేది ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ అనమాట. సో సెకండ్ వచ్చేసి మనకి ఫైవ్ థౌజండ్లో వస్తుంది అనమాట. సో థర్డ్ వచ్చేసి ఈ సిక్స్ ఎయిట్ థౌజండ్ అలా ఉంటుంది అనమాట. సో మీరు ప్రైస్ అయితే చూడకండి, సో ఒక్కొక్క ప్రైజ్కి ఒక్కొక్కలా ఉంటుంది అనమాట ఇది. సో ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం వచ్చేయండి. సో ఇది ఎలా ఓపెన్ చేయలేము. సో యాక్చువల్గా అయితే నేను ముందే అయితే ఓపెన్ చేశాను అనమాట నేను చూడటానికి. సో మనకి ఇదైతే ఇలా ఉందన్నమాట ఫస్ట్. సో ఇక్కడ చూడండి, ముందు క్యూఆర్ అయితే ఇచ్చారనమాట. సో ఇది ఎందుకంటే ఇది మనం ఇది క్యూఆర్ ఇది స్కాన్ చేసి దీని గురించి డీటెయిల్స్ అన్ని తెలుసుకోవడం అనమాట. సో ఇది ఏ విధంగా పనిచేద్ది ఎలాగని ఇదైతే ఇచ్చాడనమాట. ఫస్ట్గా ఇది వచ్చేసి ఇది ఇన్స్ట్రక్షన్లు అనమాట. సో మనకి ఫోన్ తీసుకుంటే బుక్ ఏ విధంగా ఇస్తాడో అలా అలా ఇచ్చాడనమాట. సో చూడండి ఇదనమాట. సో ఇది మనకి దీంతో పెద్దగా పని లేదు. సో ఇది వచ్చేసి మనకి బ్యాగ్ అనమాట. సో నేను నేను లో ప్రైస్లో తీసుకున్నాను కదా, నాకు కేస్ అట్ ఇవ్వలేదు. సో మనకి ఈ బ్యాగ్లో అడ్జస్ట్ చేసుకోమని ఇచ్చాను అనమాట. సో ఇదనమాట దీని దీని వచ్చేసి ఇది దీంట్లో కూడా ఏది ఇచ్చాడండి, ఒకసారి ఆగండి చూద్దాము. సో అయితే ఇచ్చాడు.
సో ఏదో బిల్ల ఇచ్చాడండి. సో దీంతో పని ఉంది, పని లేదు పని లేక కాదు. సో ఇదండి, నేను ఏమనుకోకండి, ముందుగా నేనైతే అన్బాక్స్ అయితే చేస్తాను. సో నేను తర్వాత అయితే చేస్తాను అనమాట. సో ముందుగా చూడడానికి అయితే నేను చేస్తాను అనమాట. సో ఇదైతే రిసీవర్ అనమాట. సో సి టైప్లో వచ్చిందనమాట. సో ఇది కాకుండా ఇంకోటి అయితే ఉంటుంది అనమాట. సో నేను ప్రైస్ తగ్గించి తీసుకోవడం వల్ల నాకు ఇది ఒకటే వచ్చింది. ఇది సి టైప్ రిసీవర్ అనమాట. సో ఇది ఓన్లీ ఆండ్రాయిడ్ మొబైల్స్ వాళ్ళకే యూజ్ అవుతుంది అనమాట. సో ఐఫోన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కూడా యూజ్ అవుతుంది అనమాట. సో ఎందుకంటే దానికి సి టైప్ రిసీవర్ కాబట్టి. సో ఇదైతే మనకి ఈ విధంగా వచ్చిందనమాట సి టైప్లో. సో ఇక్కడ బటన్ అయితే ఇచ్చాడు, ఇది off and on and off అనమాట. సో ఇది సో ఇంకేమి ఇచ్చాడు మన మన నెక్స్ట్ వచ్చేసి మైక్స్ అనమాట. సో మనకైతే టూ మైక్స్ అయితే ఇచ్చాడు అనమాట ఇక్కడ. సో ఇదిగోండి, ఈ విధంగా అయితే ఇచ్చాడు అనమాట. సో మనం అయితే దీన్ని అయితే చూసేద్దాం. సో రెండైతే రెండు ఎందుకు ఇస్తారంటే మనకి ఎవరైనా ఎదుటి వారితో ఎవరితోనైనా మనం ఇంటర్వ్యూ చేయడానికి కూడా చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్పుకోవచ్చు దీంతో. సో దీనికి మ్యాగ్నెట్స్ అయితే ఇచ్చాడు అనమాట. సో మనకి ఇలాగా ఇలా కాలర్కి ఎక్కడైనా ఇలా పెట్టుకోవడానికి అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది ఇది. సో ఈ బడ్జెట్లో ఇలా వచ్చిందంటే గ్రేట్ అని చెప్పుకోవచ్చు. హాలీల్యాండ్ మైక్ అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది ఇది. సో మనకి ఇంకా ఏ విధంగా ఇచ్చారంటే, సో ఇది వచ్చేసి మనకి ఛార్జ్ టైప్ అనమాట. సో చూడండి, ఛార్జ్ మనకి ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి, ఈ మైక్స్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. సో ఇక్కడ ఇట్లా ఉందన్నమాట. సో చాలా అంటే చాలా ప్రీమియంగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకా ఏమి ఇచ్చాడంటే, సో మనకి దీనికి సి టైప్ కేబుల్ ఒకటి ఇచ్చారనమాట. సో చూసాను, ఇది కూడా చూద్దామండి. సో మనకి ఇదిగోండి, మనకి సి టైప్ కేబుల్ ఒకటి ఇచ్చారనమాట. సో ఇది కూడా చాలా ప్రీమియంగా ఉంది, మంచి బ్రాండెడ్గా ఉంది కూడా చూడడానికి, చాలా అంటే చాలా బాగుంది. సో మనం ఇక్కడ మనం ఇంకా దీని అయితే టెస్ట్ చేద్దాం అనమాట. ముందుగా మనం టెస్ట్ చేసి అప్పుడు మీకు కామెంట్ సెక్షన్లో దీని కామెంట్ అయితే చేసేయండి దీని గురించి. సో మనమైతే దీన్ని అయితే టెస్ట్ చేయడానికి బీచ్కి వెళ్ళి టెస్ట్ చేద్దాం అనమాట. సో బీచ్ ఎందుకంటే మనకి అక్కడ నాయిస్ ఎక్కువ ఉంటుంది కదా, ఎయిర్ రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో దీని నాయిస్ రిడక్షన్ ఏంటనేది మన ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను అనమాట. సో మనం అక్కడికి వెళ్ళే ముందు ఇంకోటి అయితే ఇచ్చాడండి, అది కూడా చూద్దాం అనండి. సో మనకి వీటి పేరు ఏంటో తెలియదు కానీ మరి ఇవి అయితే ఇచ్చాడు అనమాట. నాకైతే సరిగ్గా తెలియదు వీటి పేరు. సో ఇది ఎందుకంటే మనకి ఇది ఇది బండి మీద వెళ్తున్నప్పుడు మనకి మనకి ఎయిర్ ఎక్కువ వస్తుంది కదండి. సో అక్కడ కూడా ఇది నాయిస్ రిడక్షన్ చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది, ఇది కూడా ప్రీమియం క్వాలిటీలో ఉంది. సో ఇది ఇది ఏం లేదండి, ఇలా పెట్టుకొని ఇలా దీని మైక్ సైడ్ ఇటువైపు పెట్టుకుంటే అంతేనండి. సో చూసారు కదా, ఇది సెటప్ అనమాట. సో దీని దీన్ని వచ్చేసి ఇప్పుడు మనం సో ఒకటే కాదండి, రెండు ఇచ్చాడండి, రెండింటికి రెండు అయితే ఇచ్చాడు అనమాట. సో చూసేయండి, రెండింటికి రెండు అయితే ఇచ్చాడు. సో చాలా అంటే చాలా బాగున్నాయండి ఇవి. సో ఇంక మనం లేట్ చేయకుండా అయితే మనం బీచ్కి వెళ్ళి మనమైతే ఇంకా రివ్యూ అయితే చెప్దాం అనమాట. సో ఏ విధంగా పనిచేస్తుంది ఏంటనేది, దీని నాయిస్ రిడక్షన్ ఏంటనేది. సో ఇదేంటంటే ఈ మైక్ మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే three levels of voice reduction ఉంటుంది అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ లెవెల్ ఒకటి, సెకండ్ లెవెల్ ఒకటి, థర్డ్ లెవెల్ ఒకటి ఉంటుంది అనమాట. సో అది కూడా చెప్తాను తర్వాత మీకు.
సో అవునట్టు మీకు అందరికీ మీకు మెయిన్ ఒకటి చెప్పడం మర్చిపోయాను. మనకి మీకు చెప్పాను కదా త్రీ టైప్స్లో ఉంటాయని చెప్పాను కదా. మనకి ఫోర్ థౌజండ్లో కొనుక్కోడానికి కొనుక్కుంటే మనకి ఛార్జింగ్ కేసు ఈ విధంగా ఇస్తాడనమాట. అలాగే అదే కాకుండా ఫైవ్ థౌజండ్లో కొనుక్కున్నాం అనుకోండి, మనకి మనకి బట్ బడ్స్ టైప్లో ఒకటి వస్తారు కదండి, అట్లా వస్తుంది అనమాట. బడ్స్ టైప్లో వస్తుంది అనమాట. బడ్స్ పెట్టుకుంటాం కదా కేసు, అలా వస్తుంది అనమాట. సో సెవెన్ థౌజండ్ ఏంటంటే మనకి లైట్నింగ్ రిసీవర్ వస్తుంది అనమాట. I mean ఐఫోన్కి లై కేబుల్ ఉంటుంది కదా, సో లైట్నింగ్ కేబుల్, సో అట్లా వస్తుంది అనమాట రిసీవరు. చాలా అంటే చాలా బాగుంటుంది. మన దగ్గర అంత బడ్జెట్ లేదు కాబట్టి ప్రస్తుతానికి అయితే ఈ లో బడ్జెట్లో అయితే తీసుకున్నాను అనమాట. సో మనకి మీరైతే ఫుల్గా అయితే వీడియో అయితే చూసేయండి. మీకు ఏదైనా మళ్ళీ మీకు ఏదైనా అర్థం అవ్వకపోతే తిరిగి చూడండి. అండ్ అలాగే ఏదైనా కామెంట్ అయితే చేయండి, మీకు ఏదైనా తెలియకపోతే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంక లేట్ చేయకుండా అయితే మనం బీచ్కి అయితే వెళ్ళిపోదాం. అక్కడైతే దీని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే మీ అందరికీ చెప్తాను అనమాట.
వచ్చేసాము, చూడండి ఒకసారి బీచ్. సో బాగుంది కదా అనమాట. ఇదే ఇదేనండి తంతడి బీచ్ అనమాట. సో నేను ఇక్కడైతే మైక్ అయితే టెస్ట్ చేస్తున్నాను అనమాట. సో ప్రెజెంట్ వచ్చేసి హై లెవెల్లో ఉందన్నమాట ఇది మైక్ నాయిస్ రిడక్షన్ వచ్చేసి. సో ఫస్ట్ మనం వితౌట్ నాయిస్తో మనం అయితే ఒకసారి చెక్ చేద్దాం ఉండండి. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. మీకు మీకైతే తెలుస్తుంది అనుకుంటున్నాను నేను. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో నేను వాయిస్ రిడక్షన్ లేకుండా చేస్తున్నాను అనమాట, అంటే జీరో నాయిస్ రిడక్షన్లో ఉందన్నమాట. సో ఇప్పుడు మనం అయితే ఫస్ట్ అంటే లెవెల్ వన్ నాయిస్లోకి అయితే వెళ్దాము. సో అది ఎలా ఉందో ఒకసారి అయితే చూసేయండి మీరు. సో ఇదిగోండి ఇప్పుడైతే లెవెల్ వన్లో అవుతుందన్నమాట. సో ఈ మైక్ నాయిస్ రిడక్షన్ వచ్చేసి సో మీకు అర్థమవుతుంది. ఒకసారి ఒకసారి తిప్పు, చుట్టూ తిప్పు ఒకసారి. సో చూడండి మొత్తం అంతా నాయిస్గానే ఉంది. సో మనం మన మైక్లో అయితే మీకే తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట మన మైక్లోని. సో ఇప్పుడైతే మనం మీకు అర్థమైంది కదా ఈ మైక్లో ఫస్ట్ లెవెల్ ఎలా ఉందో. సో ఇప్పుడైతే మనం లెవెల్ సెకండ్ లెవెల్కి అయితే వెళ్దాం అనమాట. సో అందులో ఎలా అంటే లెవెల్ అని కాదు, మీడియం నాయిస్ రిడక్షన్లోకి అయితే వెళ్దాం అనమాట. సో ఇప్పుడు ఎలా ఉందో చూ ఎలా ఉంటుందో చూద్దాం అనమాట. ఇప్పుడు ఇది కూడా. సో ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మీడియం లెవెల్ అవుతుంది అనమాట మన మైక్ నాయిస్ రిడక్షన్ వచ్చేసి. సో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఒకసారి మనం అయితే బీచ్ దగ్గర ఉన్నాం ఇంకా. సో అయితే నాయిస్ రిడక్షన్ కూడా మీకు ఎలా ఉందా ఏంటనేది అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో కాసేపు ఉందా మీ మీడియంలోనే. సో మనకి ఏదైనా నాయిస్ ఏదైనా మీకు ఏమైనా అర్థమవుతుందేమో సరే తిప్పు ఒకసారి అటువైపు. సో మీ అంతా జనాలే ఉన్నారనమాట. మనకి నాయిస్ కూడా ఒక ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. సో చాలా అంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట ఈ Hollyland Lark A one అనమాట. చాలా అంటే చాలా బాగుంది అనుకుంటాను. నాకైతే పర్సనల్గా అయితే నాకైతే చాలా నచ్చింది అనమాట ఈ మైక్ వచ్చేసి. సో మనం అయితే ఇప్పుడు ఇప్పుడు మీరు చెక్ చేశారనుకుంటున్నాను మనం ఈ నాయిస్ రిడక్షన్ ఎలా ఉందో మీడియంలో. సో మనం లెవెల్ త్రీ కూడా వెళ్దాం అనమాట. సో స్ట్రాంగ్లోకి వెళ్దాం అనమాట మనం ఇప్పుడు అది కూడా చూసేయండి ఒకసారి. ఇప్పుడైతే మనకి లెవెల్ త్రీలో ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి మైక్ నాయిస్ రిడక్షన్లోనే. సో మీరైతే చూసుకోవచ్చు. కానీ ఈ లెవెల్ త్రీలో మెయిన్ మైనస్ ఏంటంటే ఒకటైతే ఉందండి. సో అదేంటంటే లైట్గా రోబోటిక్ వాయిస్ అయితే వస్తుంది అనమాట. మీకైతే అర్థమవుతుంది అనుకుంటున్నాను. చూసారా చుట్టూ అయితే మనకి సముద్రం అయితే ఉంది అండ్ అలాగే చాలా మంది జనాలు అయితే ఉన్నారు. సో మీకు అర్థమవుతుంది సో మనకి ఇది ఎలా ఉందని ఏంటనేది.
సో మీకైతే అర్థమైంది కదా. సో మనం ఇంకో టెస్ట్ అయితే చేద్దాం అనమాట. ఇప్పుడు మనం పరిగెడుతూ కూడా టెస్ట్ అయితే చేద్దాం అనమాట. సో ఏ విధంగా ఏ ఏ విధంగా వస్తుంది ఏంటనేది పరిగెడదాం, అలాగే నడుస్తూ అయితే కూడా ఒకసారి టెస్ట్ చేద్దాం అనమాట. సో అది కూడా మీడియాలో పెట్టి టెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీరు ఎలా ఉందో అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి ఏంటి ఎలా అని. ఇంకా ఏమైనా ఏదైనా డౌట్లే గట్రా ఏమైనా ఉంటే నాకైతే కామెంట్ అయితే చేసేయండి, నేనైతే తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను అనమాట. సో మనం ఒకసారి నడుస్తూ అండ్ అలాగే ఒకసారి పరిగెడుతూ మనమైతే టెస్ట్ చేద్దాం అనమాట. ఆ రెండు చేసే ముందు సో మనం ఒకసారి లాంగ్ డిస్టెన్స్ ఎంత ఒకసారి చూసుకుందామండి. మనం అదొకటి మెయిన్ మర్చిపోయాము, అదొకటి చెక్ చేస్తే ఇంకా సో నెక్స్ట్ అందులోకి అయితే వెళ్ళిపోతాం అనమాట. మనకి పరిగెడుతూ నడుస్తూ అది కూడా చెక్ చేద్దాం, ఒకసారి లాంగ్ అయితే చెక్ చేద్దాం ఉండండి. సో మీరు చూస్తాను చూడండి, ఇలాగే నడిచి వెళ్తాను చూడండి నేను. సో ఎంతవరకు వస్తుంది నాకైతే యాక్చువల్గా ఇది టూ హండ్రెడ్ మీటర్స్ అయితే మనకి ఇచ్చారనమాట ఈ మైక్. సో మనం ఎంత దూరం వెళ్తుంది ఏంటంటే అంత దూరం అయితే రాదులేండి. సో వాడు ఏదో పెట్టుంటాడు, మనకి చెక్ చేద్దాం ఒకసారి ఎంత దూరం ఏంటి ఎలా అని. సో నేను వెళ్తాను చూడండి. యాక్చువల్గా మనకు మనకి ఇలా తిరిగితే మనకి అసలుకైతే ఇది నాయిస్ రిడక్షన్ అసలు మైకే పనిచేయదండి. అంటే మనకి ఇలా ఉంటే ఫ్రంటే వినిపిస్తుంది అనమాట. సో మనం ఇలా ఉంటే మనకి వినిపిదు అనమాట. సో అందుకే మనం ఎప్పుడైనా సరే ట్రావెల్ వ్లాగర్ ఏంటంటే మనకి ముందు నుంచే బెటర్ అనమాట. సో ఇలా వెనక నుంచి అయితే పనిచేయదు అనమాట. సో ఇది స్టక్ అయిపోతుంటుంది. సో నేను అయితే ఇలాగే వెళ్తాను అనమాట. సో చూడండి ఎంత దూరం ఏంటనేది. సో అలాగే వెళ్తూ ఉంటాను అనమాట. చూడండి ఒకసారి వచ్చేసామండి, ఒక నైంటీ మీటర్స్ అయితే వచ్చేసామండి మనం ఇప్పుడు. సో మీకు అర్థమవుతుంది ఇది ఎంత లాంగ్లో ఉందన్నమాట. సో ఎంత పవర్ఫుల్ అని మీకు అర్థమవుతుంది మీకు వినిపిస్తే. సో ఇంకా మనకి ఇంకా హండ్రెడ్ మీటర్స్ బ్యాలెన్స్ అయితే ఉందండి. సో మీకు చూపిస్తాను, వెళ్తాను నేను ఇప్పుడు అక్కడ కూడా వెళ్ళి హండ్రెడ్ మీటర్ ఇంకో హండ్రెడ్ మీటర్ పూర్తి చేసి మనకి ఇది టూ హండ్రెడ్ మీటర్స్ ఇస్తుంది. ఎంత ఇస్తుందో ఒకసారి చూసుకుందాము. సరే అండి, దాదాపుగా టూ హండ్రెడ్ మీటర్స్ అయితే వచ్చాను నేను. చూసారా, నేను ఫస్ట్ వీడియో వల్ల నేను సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను. సో మనకి ఇంకా అలాగా ఒక టూ త్రీ వీడియోస్ వరకు ఇంకా మంచిగా చేస్తామని అనుకుంటున్నాను. సో ఫస్ట్ వీడియో కాబట్టి మనం ఇంకా ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను నేను, ఆవేశం కూడా వచ్చేస్తుంది నాకు ఎక్కువసేపు మాట్లాడడం వల్ల. సో నేను ఎప్పుడు మాట్లాడలేదండి, ఎప్పుడైనా నేను షార్ట్ వీడియోలు చేసేటప్పుడు వాయిస్ ఓవర్ చేయడం వల్ల మనకి పెద్దగా ఇబ్బంది ఇబ్బంది అనేది అనిపించదు. సో మనకి ఇప్పుడు బాగుంది. ఇప్పుడు ఇలాగా చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే టూ హండ్రెడ్ మీటర్స్ అయితే వెళ్ళాను నేను. సో నాకైతే నేనైతే మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాను కానీ సో ఫోన్లో వినిపించిందో లేదో తెలియదు కానీ సో నాకైతే ఎగ్జాక్ట్గా నేను టూ హండ్రెడ్ మీటర్స్ అయితే వెళ్ళానండి. సో మీ అందరికీ అర్థమవుతుంది ఈ మైక్ ఎంత బాగుంటుందో. సో మైక్ పేరు అయితే గుర్తుపెట్టుకోండి, Hollyland Lark A one అనమాట. సో ఇది అమెజాన్లో just four thousand one hundred మాత్రం వస్తుంది. సో ఇలాగా మూడు డిఫరెన్స్లో మనకి ప్రైస్ అయితే ఉంటాయన్నమాట ఇది. సో ఇంకొకటి వచ్చేసి నార్మల్గా బయటగా బయటగా పెట్టుకోవడానికి ఒక కేసు అయితే ఇస్తారనమాట. సో అది అది మీకు కింద కార్డు చూపించాను నేను. అది వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ వన్ హండ్రెడ్లో మనకి వచ్చేస్తుంది అనమాట. సో మనకి ఇప్పుడు ఫైవ్ థౌజండ్లో ఒకటి చెప్పాను కదా మీకు. సో అది వచ్చేసి మనకి ఎయిర్ బడ్స్ పెట్టుకుంటాం కదండి, సేమ్ why air బడ్స్లో మనకి అలాంటి కేసులో మనకి పెట్టుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉండడానికి అది ఇస్తారు అనమాట ఫైవ్ థౌజండ్లోని. సో నేను ఇంకోటి చెప్పాను అనమాట సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, అది కూడా మనకి లైట్నింగ్ కేబుల్తో అయితే లైట్నింగ్ రిసీవ్తో అయితే వస్తుంది అనమాట. సో నన్ను అడిగితే అదే బెటర్ అంటాను, ఎందుకంటే మనం ఒక్కోసారి మన దగ్గర ఆండ్రాయిడ్ ఉంటుంది, ఒక్కోసారి యాపిల్ ఉంటుంది మన దగ్గర. సో నన్నైతే కొద్దిగా కాస్ట్ అయినా పర్లేదు ఇదే తీసుకోమని ప్రిఫర్ చేస్తాను అనమాట నేను. సో మనం ఇప్పుడైతే మనం రన్నింగ్ చేస్తూ మనం ఈ మైక్ని టెస్ట్ చేద్దాం అనమాట. సో చూస్తున్నారు కదండి, ఇప్పుడు మనం ఫస్ట్ వచ్చేసి మనం నడుస్తే అయితే మనం వీడియో అయితే తీద్దాం అనమాట. చూడండి, నేను చెప్పులు అయితే తీసేస్తాను మళ్ళీ, ఎందుకంటే జారిపోతాయి అనమాట. సో మీకు అర్థమవుతుంది నేను మనం నడుస్తున్నాను ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేయండి మీరు. సో సరిపోద్దులేండి ఇంకా. సో ఇట్లాగే నేను ఇటువైపు నడుచుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్తానండి. చూడండి ఒకసారి మీరు, మీకు అర్థమవుతుంది నేను ఎట్లా ఈ పరి మైక్ అయితే చాలా బాగుందండి. నేనైతే నన్ను అయితే పర్సనల్గా ప్రిఫర్ చేస్తాను, ఇదే నేను తీసుకోమని అంటాను. సో లో బడ్జెట్లో కొత్త క్రియేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే నేను బెటర్ అని అనుకుంటాను. సో మీరు అయితే చూసారు కదా ఇప్పుడు పరిగెట్టాను నేను. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఇప్పుడు నేను. సో ఇంకైతే లేట్ చేయకుండా అయితే వీడియో అయితే ఆపేస్తానండి, బాగా ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది. సో మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఫస్ట్ ఒక మాట అయితే చెప్పాలనుకుంటున్నాను అండి, ఇదైతే నా ఫస్ట్ వీడియో అండి. సో నేను నేనైతే ఎట్లా మాట్లాడాలి ఏంటనేది నాకేమీ తెలియదండి. సో నేను ఇప్పుడు ఎలా మాట్లాడాలి అనేది మీరు ఒక కామెంట్లు అయితే నాకు తెలియజేయండి. సో చూస్తున్నారు కదా మాట్లాడుతుంటే ఇంకా నేను ఆవేశపడిపోతున్నాను. సో మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకొని ఉంటారని కోరుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చే మంచి మంచి వీడియోలు చేస్తాను. చూస్తున్నారు కదా. సో అదే అండి వీడియో వచ్చేసి మనకి మేము చెక్ చేసిన విధానం మీకు నచ్చితే ఒక కామెంట్ అయితే చేసి వెళ్ళండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి గైస్, ఎందుకంటే మీ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. సో అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా అయితే మనం వీడియో వీడియో అయితే ఆపేద్దాం, ఇంకా ఇప్పటికే చాలా ఎంత అయితే అయిపోయింది. సో మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు బాయ్, సీ you, Tata.